కూల్చివేతలతో పాలన ప్రారంభించిన గత వైసీపీ పాలకులు ఐదేళ్లలో అనేక అరాచకాలకు పాల్పడ్డారు. టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన పథకాలకు నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేశారు. దీంతో కృష్ణా జిల్లాలో చెత్త సంపద తయారీ కేంద్రాల నిర్వహణ లేక చాలా వరకు మూతపడ్డాయి. నాటి జగన్ సర్కార్ తోడ్పాటు లేకపోయినా పునాదిపాడు గ్రామస్తులు సొంతంగా ఈ కేంద్రాన్ని నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు. పల్లెలు పరిశుభ్రంగా ఉంటేనే రాష్ట్రం, దేశం ఆరోగ్యంగా ఉంటాయి. గ్రామాలను పరిశుభ్రంగా, కాలుష్య రహితంగా ఉంచడమే లక్ష్యంగా గత టీడీపీ ప్రభుత్వం చెత్త నుంచి సంపద సృష్టి కార్యక్రమాన్ని చేపట్టింది. కృష్ణా జిల్లాలో ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావడంతో దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశారు. వ్యర్థాల నుంచి తయారైన ఎరువులను గ్రామాల్లో రైతులకు మార్కెట్లో కంటే తక్కువ ధరకు విక్రయించేవారు. ఎందుకు పనికిరాని చెత్తను రీసైక్లింగ్ చేసి కాలుష్య రహితంగా చేయటం సహా సంపద సృష్టించడం, తద్వారా పంచాయతీలను ఆర్థికంగా పరిపుష్టి చేయడమే లక్ష్యంగా చేపట్టిన కార్యక్రమం సంపూర్ణంగా విజయవంతమైంది. ఎంతో చక్కగా అమలైన కార్యక్రమం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిధుల కొరతతో నిలిచిపోయింది. గత వైసీపీ సర్కారు పట్టించుకోకపోయినా కృష్ణా జిల్లా కంకిపాడు మండలం పునాదిపాడు గ్రామస్తులు మాత్రం చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. గ్రామంలో చెత్తను తడి పొడిగా సేకరించి దాని ద్వారా వర్మీ కంపోస్టు ఎరువును తయారు చేస్తున్నారు. రసాయన ఎరువులు కాకుండా సహజ ఎరువుల వాడకం వల్ల పంట దిగుబడులు పెరుగుతున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఇతర ప్రాంతాల నుంచి రైతులు వచ్చి ఎరువును కొనుగోలు చేస్తున్నారన్నారు.
చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో తడి చెత్త, పొడి చెత్త నుంచి మంచి ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ఆ ఎరువు వల్ల సహజ సిద్ధంగా పంటలు కానీ, కూరగాయలు కానీ, తోటలు కానీ అన్నీ కూడా బాగా దిగుబడినిచ్చి వ్యవసాయానికి చాలా అభివృద్ధికరంగా ఉపయోగపడుతున్నాయి.
నేను 10 ఎకరాలు వరి సాగు చేస్తాను. కూరగాయలు కూడా వేసుకుంటాము. దానివల్ల ఈ ఎరువు వాడటం వల్ల మాకు చాలా లాభదాయకంగా ఉంది. పంట దిగుబడి వస్తుంది. అన్ని పంటలకు వాడుకుంటున్నాం. చాలా నుంచి వాడుతున్నాం ఈ పంట. చాలా మంది పునాదిపాడు రైతులు కూడా చాలా మంది వాడుతున్నారు. పురుగు మందులు ఏం వాడతలేదండి. ఇవే బాగా దిగుబడి వస్తుంది.
ఈ ఎరువు వాడటం వల్ల పురుగు మందులు లేకుండా ఇవి బాగా బలం ఇస్తున్నాయి. ఈ నాటేసిన తర్వాత 10 రోజులకి 20 రోజులకి వాడుతూనే ఉన్నాం. ఈ వాడటం వల్ల బాగా బలం ఇస్తుంది. కూరగాయల రైతులకి, పూల మొక్కలకి అన్ని అందరికీ వాడుతున్నారు. ప్రస్తుతం డిఏపి కన్నా ఇదే బాగా పనిచేస్తుంది. బాగా పైరు బాగా పెరుగుతుంది. దీని మూలాన తెగుళ్ళు కూడా రావు.
ఈ సంపద కేంద్రం అన్ని చోట్ల పెట్టారు కానీ డబ్బులు లేక చాలా ఇబ్బంది పడి ఆపేసినారు. మేమైతే ఏం ఆపకుండా మా పంచాయతీ నిధులతోనే ఎంత కష్టమైనా నిలిపి జరుపుతున్నాము. దానివలన కంపోజ్ ఎరువులు కూడా బయటికి బాగానే వెళ్తున్నాయి.
స్థానికంగా తయారయ్యే ఎరువుకు జిల్లాలో మంచి డిమాండ్ ఉందని గ్రామ పంచాయతీ కార్యదర్శి బాపూజీ తెలిపారు.
తయారు చేసినటువంటి వర్మీ కంపోస్ట్కి ఈ జిల్లాలో మంచి ప్రాధాన్యత ఉంది, మంచి పేరుంది. కేజీ ఒకటికి 7 రూపాయల చొప్పున 50 కేజీలు కట్టిన 350 రూపాయలకు విక్రయిస్తున్నాము. మేము ఏ రోజునైతే ఈ వర్మీని జల్లెడ పడతామో ఆ రోజున అయిపోతూ ఉంటుంది మేము చేసిందంతా కూడా. మరి దీంట్లో కొంచెం వ్యయ ప్రయాసాలు కోర్చి చేయవలసిన అంశం ఇది. అయినప్పటికీ ఈ గ్రామం యొక్క పేరు నిలబెట్టడానికి ఉద్యోగులుగా మా వంతు, మా సిబ్బంది కూడా చక్కని కృషి చేస్తున్నారు.
ప్రస్తుతం వ్యవసాయంలో రసాయన ఎరువులు, క్రిమి సంహారకాల వినియోగం బాగా పెరిగిందని, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాల ద్వారా తక్కువ ధరకే వర్మీ కంపోస్టు లభిస్తోందని గ్రామస్తులు చెబుతున్నారు.